హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel, Arakulocal channel. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే మా ఊర్లో అయితే వినాయకుడు నిమజ్జనం చేస్తున్నామండి. మేము ఏ రకంగా చేస్తాము, ఏ రకంగా నిమజ్జనం చేస్తాము, ఏ రకంగా డ్యాన్సులు వేస్తాము అనేది వీడియోలో మీకు చూపించబోతున్నానండి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే కంపల్సరీగా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా ఊర్లో వినాయక చవితి లాస్ట్ డే అండి, అనుపు. చూడండి, చాలా చక్కగా చేస్తున్నాం ఈ సంవత్సరం అయితే. కాకపోతే 2 రోజులు మాకు కొద్దిగా డిసప్పాయింట్ అయిపోయిందండి. ఎందుకంటే మా ఊర్లో ఒక ముసలామె చనిపోతే 2 రోజులు అయితే మేము అసలు పూజలు చేయలేదు. దానికోసం అనేసి ఈ సంవత్సరం కొద్దిగా అంటే లేటుగా స్టార్ట్ చేసామండి. అందుకోసం ఈ సంవత్సరం సరిగ్గా ఎంజాయ్ కూడా చేయలేదు పిల్లలు. అయితే ఏముంది మరి అనేసి మేమైతే ఇదిగో వినాయకుడిని అయితే నిమజ్జనానికి ఎత్తి అయితే ఆటోలో పెడతామండి. చూడండి, ఇదిగో పెడుతున్నాము ఆటోలో. ఆటోలో పెట్టి అయితే ఊరేగింపు చేస్తామండి. ఈ సంవత్సరం కొత్తగా డీజే కూడా తెప్పించాము పిల్లల కోసం అనేసి. చూడండి, మామూలు అయితే ఆటోలో ఎక్కిస్తున్నారు బొమ్మ. మా గడ్డ ఏమో అస్సలు బాగోదండి, అందుకోసం అనేసి చిన్న బొమ్మ అయితే తెచ్చుకుంటాం మేము. ఆ గడ్డ వరకు అయితే ఆటో వెళ్ళదు, అక్కడి నుంచి అయితే మోసుకొని వెళ్ళాలి. అది మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. అందుకోసం ప్రతి సంవత్సరం మేమైతే ఈ రకంగా 3 అడుగులు లేకపోతే 4 అడుగులు బొమ్మని తెచ్చుకుంటామండి. మాకు ఈజీగా ఉండడానికి అయితే తెచ్చుకుంటాము. చూసారు కదా, ఆటో అయితే ఎక్కించేసాము. ఈ వర్షం కూడా ఈ రోజే పడింది, నిన్న మొన్న పడలేదు. చూడండి, ఆటో ఎక్కించేసాము, చూస్తున్నారు కదా. ఊర్లో పిల్లలు అయితే చూడండి అప్పుడే హడావిడి స్టార్ట్ చేశారు. చూస్తున్నారు కదా, మా బామర్దులు అవుతారు అనమాట ముగ్గురు కూడా. చూడండి ఎంత బాగా గెంతున్నారో. వీళ్ళదే ఎంజాయ్ ఈ పండగ. పిల్లల కోసం చేస్తాం కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, ఇదిగో చూస్తున్నారు కదా, ఫుల్ ఎంజాయ్. మా ఊర్లో అయితే చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మీ ఊర్లో కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.
DJ Mohan CD.
చూస్తున్నారు కదా, మా ఊరు లేడీస్ పిల్లలందరూ అయితే నీట్గా ఎంజాయ్ చేస్తున్నారు. మేము బాణసంచులు కూడా తీసుకొచ్చామండి. కాకపోతే ఇదిగో ఇప్పుడే పెట్టేసాము, ఇంకా చీకటి పడకుండానే వెలిగించేసాము. చూస్తున్నారు కదా, లైటింగ్ కనిపించట్లేదు, లేకపోతే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది లైటింగ్. చూస్తున్నారు కదా, చూడండి, ఇదిగో చూడండి. అయితే ఈరోజు మాత్రం చాలా అంటే చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారండి నాకు తెలిసి. చూడండి, ఇదిగో దింస కూడా ఆడుతున్నారు మా ఊరు వాళ్ళు, చూడండి. ఇప్పుడైతే లాడు వేలంపాట అవుతుందండి, ఒకసారి చూడండి. ప్రతి సంవత్సరం ఈ లాడు అనేది వేలంపాట అయితే చేస్తామండి మేము. మేము వేలంపాట ఏ రకంగా చేస్తామో ఒకసారి చూడండి. లాస్ట్ ఇయర్ ఏమో మా ఊర్లో ఉన్న లేడీస్ అయితే ఒక గ్యాంగ్‌గా తయారై వాళ్ళైతే దక్కించుకున్నారు. ఈ సంవత్సరం మరి ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూసేయండి.
విజ్ఞప్తి. అన్నా, ఇక్కడ వచ్చేసా. గ్రామ అలాగే దళపతిగూడ స్వామి రాజు గారు 2016 రూపాయలు. 2016 రూపాయలు దళపతిగూడ స్వామి రాజు గారు. మహిళా సంఘం. హలో. భూమిక, సిరిగాం కామేశ్వరి, స్వామి చంప, అలాగే మన అంగన్వాడీ టీచరు పడాల.
ఈ సంవత్సరం కూడా లేడీస్ అయితే ఒక కలిసికట్టుగా ఒక జట్టుగా ఏర్పడి అయితే ఈ సంవత్సరం కూడా లడ్డూని దక్కించుకున్నారండి. వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారో ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చూడండి ఒకసారి.
దళపతిగూడ మహిళా సంఘం యూత్ వారికి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఊరు అయితే అమ్మాయిలు అయితే లాడు గెలిచిన ఆనందంతో ఫుల్గా ఎంజాయ్ చేశారండి. ఆ లాడు వేలంపాట అయిపోయిన తర్వాత అయితే మేము నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. చూడండి, అక్కడ డీజే పెట్టేసి అయితే మేము ఆటోలో తీసుకొచ్చామండి బొమ్మ. చూస్తున్నారు కదా, ఆటోలో ఇదిగో తీసుకొచ్చి అయితే ఇక్కడ దింపుతున్నాము. అంటే ఎవరు రాలేదు, అందరూ అక్కడ ఉండిపోయారు, అక్కడ డ్యాన్సులు వేస్తున్నారు. మేమే ఒక 10-15 మంది అయితే వచ్చాము బొమ్మని నిమజ్జనం చేయడానికి. చూడండి, చెప్పాను కదా మీకు గడ్డ వరకు అయితే ఆటో వెళ్ళదనేసి, ఇదే అండి. చూస్తున్నారు కదా, రోడ్డు అస్సలు దారుణంగా ఫుల్గా పాడైపోయింది. ఇలాగే చేస్తాము, అందుకోసం మేము చిన్న బొమ్మ అయితే తెచ్చుకుంటామండి. ఎందుకంటే మరి బొమ్మలు పెద్ద బొమ్మ అయితే ఎత్తుకుని వెళ్ళడానికి కష్టం కదా అనేసి చిన్న బొమ్మలు అయితే తీసుకొస్తాము. చూసారు కదా, ఇది ఒక గడ్డ దగ్గర అయితే వస్తాము. చూడండి, ప్రజెంట్లీ మీకు దగ్గర వెళ్ళి చూపిస్తాను, ఉండండి ఒకసారి. చూస్తున్నారు కదా, పెద్దోళ్ళు అయితే ఎవరు రాలేదు ఈరోజు, అక్కడే ఉండిపోయారు ఈ సంవత్సరం. అక్కడ డీజే కదా, అందుకు అక్కడ ఉండిపోయారు. ఇదిగో చిన్న చిన్న పిల్లలు మేమైతే ఇక్కడ వచ్చాము నిమజ్జనం చేయడానికి. ఈరోజు చిన్న చిన్న జల్లు ఒకటి పడుతుంది. చూడండి, అసలు రోడ్లు ఏం బాగాలేదు, అందుకోసం అనేసి మేము చాలా ఇబ్బందితో తీసుకొస్తామండి ప్రతి సంవత్సరం. చూడండి, గణపయ్య గణనాథుడు ఎంత చక్కగా కనిపిస్తున్నాడో చూస్తున్నారు కదా. లేకపోతే చాలా జనాలు వస్తారండి, కాకపోతే ఈ సంవత్సరం చెప్పాను కదా అక్కడ ఉండిపోవడం వల్ల జనాలు తక్కువ మంది వచ్చాము. ఇక్కడైతే కొన్ని మంత్రాలు చదివేసి అయితే నిమజ్జనం చేస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, టపాకాయలు కూడా కాలుస్తున్నారు. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అది అయిపోయిన తర్వాత ఏమో ఈ రకంగా అయితే మేము కొబ్బరికాయ అనేది ఈ రకంగా 3 సార్లు ఇటు అటు విసురుతామండి, అంటే జల్లుకుంటాము. చూడండి, ఇదిగో కేసులు పడుతున్నారు కదా. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాము. అది మొదటిసారి అంటే మొదటి రోజు మేము పూజ చేసేటప్పుడు ఒక పంచె దగ్గర అయితే కడతామండి కొబ్బరికాయ. అది చివరి రోజున ఈ రకంగా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు 3 సార్లు జల్లుతామండి. తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అయితే అది పైకి విసిరేస్తారు పంతులు గారు. పైకి విసిరేస్తే అది ఎవరు పట్టుకుంటే వాళ్ళు తింటారండి. చూడండి, ఈ సంవత్సరం ఎవరు రాలేదు, అందుకోసం ఇంత ఈజీగా దొరికిపోయింది తమ్ముడికి. లేకపోతే అంత ఈజీ ఏం కాదు అది, దానికోసం చాలా యుద్ధాలు కూడా చేస్తారు. అది అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు నిమజ్జనం చేస్తున్నామండి. చూడండి, అంటే మా ప్రాంతంలో అయితే మేము ఇలా చేస్తామండి. మేము దాదాపు 10-15 సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నాం వినాయక చవితి, ఇలాగే చేస్తాం ప్రతి సంవత్సరము. మరి మీ ఏరియాలో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అసలు మొత్తం అన్నీ అక్కడ చేసే పూజ సామాన్లు అన్నీ మొత్తం అయితే ఈ రకంగా గడ్డలో తెచ్చి అయితే మొత్తం పంపేస్తామండి. చూసారు కదా, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ రకంగా నీళ్ళైతే తడుపుకోవాలండి. వచ్చిన ప్రతి ఒక్కరు కంపల్సరీగా చేతులు కానీ ముఖం కానీ లేకపోతే ఇలా తడుపుకొని అయితే వెళ్ళాలి. చూసారు కదా అందరూ, ఇదిగో చిన్న చిన్న పిల్లలు అయితే అది ఇంకా ముందుకు వెళ్ళాలని తోస్తున్నారు. చూడండి, నిమజ్జనం అయితే అయిపోయింది. మేము ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామండి. చూసారు కదా, ఇదిగో నిమజ్జనం అయిపోయింది. మేమైతే ఇప్పుడు అందరూ బయలుదేరి అయితే అక్కడ వెళ్ళిపోతామండి. ఎందుకంటే ఆటోకి తొయ్యాలండి, చాలా జారుగా ఉంది రోడ్డు. చూసారు కదా, చాలా దారుణం ఉంది రోడ్డు. ఇదిగో చూసారు కదా, నిమజ్జనం అయిపోతే పైకి వెళ్ళిపోతున్నాము. చూడండి రోడ్డు ఎంత దారుణంగా ఉందో. ఇలాంటి దారుణమైన రోడ్లో ఆటోలు బొలేరోలు రావాలంటే కష్టం కదా. అందుకోసం ఆటో ఇక్కడ ఆపేసి అయితే నిమజ్జనం చేస్తామండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.